విన్నది మరిచిపోకుండా ఉండడానికి, జ్ఞాపకానికి రావడానికి కారణం ఎక్కడుందో మీకు చెప్తాను వినండి అన్నాడు. వెల్లిగొన నాటి నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున శోభిల్లెడు మునిమతమంతయో ఉల్లంబున మరపు పుట్టదొకనాడైనన్. ఎప్పుడైనా సరే భగవద్భక్తికి సంబంధించిన విషయాలు, వేదాంత విషయాలు చదువుకున్నవి, విన్నవి ఏ కారణం చేత జ్ఞాపకం ఉంటాయంటే రెండే రెండు కారణాలు. చదువుకున్నది జ్ఞాపకం ఉండి స్ఫురణలోకి రావాలంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి, రెండవది భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ రెండు లేకపోతే ఎన్ని విన్నా ఎన్ని చదివినా జ్ఞాపకంలో ఉండవు, జారిపోతాయి. వెల్లిగొని నాట నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున శోభిల్లుడు మునిమతమంతయు. నాకు నా గురువైనటువంటి నారద మహర్షి యొక్క అనుగ్రహం ఉంది, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంది. ఈ రెండు ఉన్న కారణం చేత నేను విన్నది మరిచిపోలేదు. మరిచిపోలేదు కాబట్టి అనుష్ఠానంలోకి వచ్చింది. కాబట్టి మీరు కూడా భగవద్భక్తితో ప్రవర్తించడం నేర్చుకోండి అన్నాడు. ఇక్కడ ఒక అనుమానం వస్తుంది చాలామందికి, 100 దివ్య సంవత్సరములు హిరణ్యకశిపుడు తపస్సు చేశాడు కదా, మరి ప్రహ్లాదుడు లీలావతి కడుపులో ఉంటే ఇన్ని సంవత్సరములు ఎలా లీలావతి కడుపులో ఉండిపోయాడు అని. మహాపతివ్రతలైనటువంటి వారు తిరిగి తమ భర్త రావడానికి ముందు తప్ప ఆ పిల్లవాడు బయటికి వస్తే ఎక్కడ ప్రమాదం జరుగుతుందో ఇంతకు ముందు ఇంద్రుడు చంపేస్తానన్నాడని లీలావతి తన గర్భంలోనే ఉంచుకుంది. వేరు పురాణంలో చెప్పారు ఈ మాట. కాబట్టి భాగవతంలో లేదా విషయం. అమ్మ కడుపులోనే ఉండిపోయాడు. నారద మహర్షి యొక్క బోధ అంతకాలం ఆశ్రమంలో విన్నాను, అందుకే నాకు ఇంత జ్ఞానం అబ్బింది అని చెప్పాడు. చెప్పితే అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా, పిల్లలందరూ హరినామ సంకీర్తనం మొదలుపెట్టారు. వచ్చినటువంటి గురువులు చూసి వీడు మనం చెప్పిన పాఠాలు నేర్చుకోకపోగా ఉన్న పిల్లలందరినీ పాడు చేసేస్తున్నాడని గబగబా తీసుకుని ఆ పిల్లవాడిని హిరణ్యకశిపుడి వద్దకు వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ఏదో తులసివనంలో గంజాయి మొక్క పుట్టినట్టు పుట్టాడు నీ కొడుకు అంటే వాళ్ళ దృష్టిలో అలా రాక్షసుల వంశంలో ఇంత హరిభక్తి తత్పరుడు పుట్టడం ఏంటి, వీడు మా దగ్గర చదువు నేర్చుకోకపోగా ఉన్న పిల్లలందరి యొక్క భక్తి, ఉన్న పిల్లలకి మేము చెప్పిన పాఠాలు పాడు చేశాడు, కొత్తగా హరిభక్తి నేర్పుతున్నాడు. మహాప్రభో ఈ పిల్లవాడికి మేము పాఠం నేర్పలేం, నువ్వేం చేసుకుంటావో నువ్వే చేసుకోమని ఆ పిల్లవాడిని ఇచ్చేసాడు. వెంటనే హిరణ్యకశిపుడికి కోపం వచ్చి అన్నాడు, ఎరా నువ్వు ఎవరి బలం చూసుకుని ఇలా విర్రవీగుతున్నావురా అని అడిగాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వరు, నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వరు, ప్రాణులకును బలమే అతనే నాకు బలము. అసురేంద్ర ఎవరు బలం ఎవరు బలం అని అడుగుతావేమిటి? బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు, నీకు నాకు బ్రహ్మాదులకు, బలం ఉన్నవాడికి బలం లేని వాడికి బ్రహ్మాదులకు నీకు నాకు అందరికీ శరీరంలో ఉన్న బలంగా చెప్పబడుతున్న వాడెవరో వాడే నాకు బలం నాన్న.
ఒరే వాడి అండ నీకుందంటున్నావు కదా, మూడు లోకములు వెతికాను, నాకు విష్ణువు కనపడలేదు, పారిపోయాడు పిరికి పంద, చూపించగలవా ఎక్కడున్నాడో అన్నాడు. మళ్ళీ అదే మాట అడుగుతావు నాన్న, ఎక్కడున్నాడో చూపించమంటావేమిటి? అసలు ఆయన లేని చోటు ఎక్కడుంది? ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందేగలడు దానవగ్రణి వింటే. నాన్న నువ్వు వినాలి, కానీ అసలు శ్రీమన్నారాయణుడు లేని ప్రదేశం ఒకటి ఉందా? ఎక్కడెక్కడ వెతికి చూస్తే అక్కడక్కడ ఉంటాడు నారాయణుడు, వ్యాపకత్వం చేత ఉంటాడు, అన్నిటి యందు నిండి నిబీకృతమై ఉన్నాడు అన్నాడు. ఓహో అలాగా, అయితే ఈ స్తంభంలో ఉంటాడా అన్నాడు. ఇప్పుడు వస్తోంది నరసింహావతారం. ఎందుకని పిల్లవాడు అంటున్నాడు అంతటా ఉన్నాడు అంటున్నాడు. హిరణ్యకశిపుడు ఈ వేళ్ళు ముడిచాడు, ఈ వేలు పైకి తీశాడంటే ఇలా చూపించి ఎక్కడ ఆపుతాడు. ఆ వేలు ఎక్కడ ఆగితే అక్కడి నుంచి పైకి రావాలి, రాకపోతే తనని నమ్ముకున్న భక్తుడి మాట బొమ్మైపోతుంది.